బేబీస్కి మొదటి టూత్ లేదా పళ్ళు రావడం అనేది అత్యధిక శాతం బేబీస్లో 6 నెలల నుంచి మొదలవుతుందండి. దాదాపు 12 నెలల లోపల మొదటి పన్ను మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఎంత కాదన్నా ఎంత ఆలస్యమైనా కూడా 18 నెలలు అనేది కట్ ఆఫ్ అనమాట. 18 నెలలకు కూడా కనీసం ఒక్క పన్ను కూడా రాకపోతే తప్పనిసరిగా వైద్య సహాయం తీసుకోవాలి. ఆలస్యంగా టీతింగ్ కావడం వెనకాల అనేక కారణాలు ఉంటాయి. వాటిలో మొదటిది ఏంటంటే జెనెటిక్స్ అనమాట. అంటే తల్లిదండ్రి కానీ బ్లడ్ రిలేటివ్స్లో కానీ ఆలస్యంగా వచ్చే హిస్టరీ ఉండి ఉంటే పిల్లలకు కూడా ఆలస్యంగా వచ్చే అవకాశం ఉంది. అంతేకాకుండా పుట్టుకతో వచ్చే కొన్ని సమస్యలు లేదంటే డౌన్ సిండ్రోమ్ లాంటి సమస్యలు ఉంటే కూడా పిల్లలకి టీత్ రావడం ఆలస్యం కావచ్చు. ఇవన్నిటితో పాటుగా పోషకాహారం సరిగా ఇవ్వకపోవడం వల్ల, అంటే పోషణ లేకపోవడం వల్ల కూడా ఒక్కొక్కసారి టీతింగ్ రావడంలో ఆలస్యం కావచ్చు. పసిపిల్లల్లో పన్ను బయటకు వచ్చే ముందు అంటే టీతింగ్ అయ్యేటప్పుడు కొన్ని లక్షణాలు కనిపిస్తాయి. అందులో మొదటిది ఆ చిగురు ఏదైతే ఉందో, ఎక్కడైతే పన్ను బయటకు వస్తుందో, యూజువల్లీ కింద పళ్ళు మొదట వస్తాయి కాబట్టి అందులో వాపు, ఎర్రదనం, తర్వాత దానివల్ల దురద, సలుపు ఇవన్నీ ఉండొచ్చు. కొందరు బేబీస్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా టీత్ బయటకు వచ్చేస్తుంది, కొందరికి చాలా ఇబ్బంది పడి బయటకు వస్తుంది. బాడీ టెంపరేచరు కొంచెం హెచ్చుతుంది, అంటే కొంచెం పెరుగుతుంది. తర్వాత బేబీ చెవు గుంజుతూ ఉండొచ్చు, బేబీ ఒకవైపు బుగ్గవైపు ఎర్రగా ఉండొచ్చు. ఆ తర్వాత లాలాజలం ఎక్కువ ఈ టైంలో ప్రొడ్యూస్ అవుతుంది కాబట్టి ఈ సలైవా ఎక్కువ ప్రొడ్యూస్ అవడం వల్ల వాళ్ళకి ముఖం మీద కానీ నోటి చుట్టూ కానీ ర్యాష్ కనిపిస్తుంది. అలాగే బేబీ ప్రతిదీ పట్టుకుని నోట్లో పెట్టుకోవాలి, దాన్ని చీకాలి లేదంటే నమలాలి అని చూడాలి. ఇది ఎందుకంటే ఆ బేబీకి పన్ను బయటకు వచ్చే ముందు కలిగే ఒక చిన్న ఇరిటబుల్ అంటే దురద లాంటి ఫీలింగ్ వల్ల ఇలా కావచ్చు. చాలామంది పొరపడే విషయం ఏంటంటే బేబీస్కి టీతింగ్ అయ్యేటప్పుడు విరేచనాలు అవుతాయి అనుకుంటారు. విరేచనాలకి టీతింగ్కి ఎలాంటి సంబంధం లేదు. మేబీ ఈ టైంలో బేబీ అపరిశుభ్రంగా ఉన్న వస్తువులు నోట్లో పెట్టుకోవడం వల్ల పొట్టలో ప్రాబ్లం అయ్యి విరోచనాలు అవ్వచ్చు, కానీ టీతింగ్కి డయేరియాకి ఎలాంటి సంబంధము లేదు. బేబీస్ ఎవరైతే టీతింగ్ అప్పుడు బాగా ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి మీరు రిలీఫ్ ఎలా ఇవ్వాలని చూస్తే నెంబర్ 1 is massage. Baby చిగురు ఏదైతే ఇబ్బంది పెడుతుందో దానికి మీరు వేలు పెట్టి చక్కగా నిదానంగా మసాజ్ చేయాలి. అలా రోజుకి 4-5 సార్లు చేయొచ్చు. ఎప్పుడు చేసినా కూడా మీ చేతులు శుభ్రంగా కడుక్కుని మాత్రమే చేయాలి. సెకండ్లీ, టీతింగ్ రింగ్స్ అని దొరుకుతాయండి. వీటిని కొద్దిగా చల్లబరిచి బేబీకి ఇవ్వాలి నోట్లో పెట్టుకోవడానికి. చల్లబరచడం ఎందుకంటే చల్లగా ఇచ్చే వస్తువుల వల్ల వాళ్ళకి ఇంకా రిలీఫ్ ఉంటుంది. సో ఫ్రీజ్ చేయకండి, కేవలం ఫ్రిడ్జ్లో పెట్టి చిల్ చేయండి. సో ఈ టీతింగ్ రింగ్ కానీ ఆ టీతింగ్ సంబంధించిన టాయ్స్ ఏదైనా కానీ శుభ్రంగా స్టెరైల్ చేసి వాళ్ళకి కొద్దిగా చల్లగా అయ్యాక ఇస్తే వాళ్ళకి బాగా రిలీఫ్ ఉంటుంది. చాలా ఇరిటబుల్గా ఉంటారు కాబట్టి మసాజ్ చేయండి, టీతింగ్ టాయ్స్ ఇవ్వండి. అట్ the same time బేబీస్ని చక్కగా దగ్గర తీసుకుని వాళ్ళకి కబుర్లు చెప్పండి, డిస్ట్రాక్ట్ చేయండి. సో ఈ రకంగా టీతింగ్ పెయిన్ నుంచి రిలీఫ్ వస్తుంది.